హాయ్ అండి, ఈరోజు మన ఫామ్ గార్డెన్లో అంటే మన ప్లాట్ గార్డెన్లో బంతి పువ్వులు అయితే చాలా ఉన్నాయండి. చూడండి, బంతి పువ్వులు అయితే సూపర్ ఉన్నాయి. ఈ బంతి పువ్వులు అన్ని తెంపేసుకుందాము. మళ్ళీ మళ్ళీ కొన్ని కూరగాయలు కూడా వస్తాయి ఈ రోజు. అవి ఏమేమి ఉన్నాయో చూసి అన్ని హార్వెస్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే బంతి పూలు తెంపుకుందాం రండి. ఇక్కడ చూడండి బంతి పూలు ఎంత మంచిగా ఉన్నాయో చూడండి. బంతి పూలు అయితే సూపర్ వచ్చినాయి. మంచిగా నీట్గా ఫ్రెష్గా ఎంత అందంగా ఉన్నాయో చూడండి బంతి పూలు. ఈ రోజు మొత్తం హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి, మంచిగా చెండు చెండు లెక్క మంచిగా నీట్గా ఎంత పెద్ద పెద్దగా వచ్చినాయో చూడండి. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ కట్ చేసుకొని మనము గుమ్మాలకి డోర్లకి మనము కుర్చీ వేసుకుందామండి. ఇవి చాలా రోజులు ఉంటే ఇట్లనే ఎండిపోతాయి. ఇవైతే ఊకనే కొమ్మలు ఊకనే పటక్కుని ఇరిగిపోతున్నాయండి. ఎందుకో ఏమో మనుషులు తగిలితే కొమ్మలు అయితే ఇరిగిపోతున్నాయి ఊకనే. చాలా ఫ్లవర్స్ ఉన్నాయి, టకటక కట్ చేద్దాం. ఇక్కడ చూడండి, ఇవన్నీ తెంపుదాము. పెద్ద పెద్దవి ఉన్నాయి తెంపేద్దాం, చిన్న చిన్నవి ఉంటే అట్లనే ఉంటాయి మళ్ళీ. చూడండి ఫ్లవర్స్ ఎంత ముద్దుగా ఉన్నాయో. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో. చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్స్. ఇవి కట్ చేసుకోకపోతే ఎండిపోతున్నాయండి. చాలా ఉన్నాయి కదా, ఇంకా కొన్ని కొన్ని ఉంచుదాము, కొన్ని కొన్ని కట్ చేద్దాం. చిన్న చిన్నవి అట్లనే ఉంటాయి.
ఇవి నర్సరీ నుంచి తెచ్చి నాటుకున్నానండి. ఆ రోజు ఫస్ట్ వీడియోలో ఈ గార్డెన్ స్టార్ట్ చేసేటప్పుడు చూపించాను కదా, ఈ బంతి మొక్కలే ఫస్ట్ నాటుకున్నా. ఫస్ట్ నాటుకున్న మొక్కలు ఇవే. ఈ ఫ్లవర్స్ రెడీ అయ్యి కూడా చాలా రోజులు అవుతుంది. తెంపుదాం తెంపుదామని అట్లనే ఉంచిన. ఇక ఈ రోజు అయితే తెంపేస్తున్నానండి. చేతితోటి కూడా వస్తున్నాయి మంచిగా ఈజీగా. చూడండి ఫ్లవర్స్ ఎంతగానో మగ బుట్టి నిండిపోతుంది అప్పుడే. అన్నీ ఒకటే కలర్ ఉన్నాయండి. రెడ్ కలర్ అయితే ఆ రోజు దొరకలేవు. ఇంకా రెడ్ కలర్ కూడా అంటే ఎర్ర కలర్ కూడా ఉంటాయి కదా ఈ బంతి పూలల్లో, ఆ కలర్ ఉన్నాయేమని చూస్తే లేకుండే ఆ రోజు నర్సరీలో. ఇది ఒకటే రకం ఉన్నాయంటే ఇది ఒకటే తీసుకొని వచ్చినాము. ఇంకా ఆ కలర్ ఉండుంటే రెండు కలర్స్ సూపర్ కనిపిస్తుండే గార్డెన్ లో. చూడండి భలే పెద్దగా వచ్చినాయి ఫ్లవర్స్ అయితే. అంటే మొక్కలు కూడా అట్లనే వచ్చినాయి, పువ్వులు కూడా అట్లనే వచ్చినాయి. భూమిలో కదా ఇంకా ఇంకా సూపర్ వస్తాయి. ఒకసారి మన మిద్దె తోటలో కూడా నేను బంతి పువ్వులు పెట్టినా కదా, ఎంత బాగా వచ్చినాయి అండి. చెండు చెండు సేమ్ ఇట్లా భూమిలో ఎట్లా వచ్చినాయో అట్లనే వచ్చిండండి అప్పుడు కూడా. ఈసారి పెట్టలేదు కానీ పోయిన సంవత్సరం పెట్టినుంటి. అవి రెడ్ రెడ్ బంతి పువ్వులు ఉండే అప్పుడు, బాగుండే. చూడండి 2-3 మొక్కలకే ఇంత బుట్టి నిండిపోతుందంటే ఇంకా అన్ని తెంపితే ఇంకెంతగానో వస్తాయో చూడాలి. ఏడ చూసినా ఫ్లవర్సే ఉన్నాయండి. కొన్ని అయితే ఎండిపోనికి రెడీ అయినాయి. చూడండి 2 మొక్కలకు ఇన్ని ఫ్లవర్స్ వచ్చినాయి. ఇంకా ఇగో ఈ మొక్కకున్నాయి, ఆ మొక్కకున్నాయి, అగో అక్కడ ఉన్నాయి. అయ్యో బాబోయ్.
ఇవి అంతా బాగానే ఉంటాయి కానీ ఉట్టినే ఇట్లా పట్టున కొమ్మలు ఇరిగిపోతాయి మనుషులు తలగంగానే. అదొకటి డెలికేట్గా ఉంటాయండి. కొమ్మలు మాత్రం చాలా డెలికేట్గా ఉంటాయి అన్నమాట. కొంచెం జాగ్రత్తగా కాపాడుకోవాలి వీటిని. కొన్ని అయితే ఖరాబ్ అయిపోయినాయి తెంపక. చూడండి బుట్ట అయితే నిండిపోయింది. ఇంకా చాలా ఫ్లవర్స్ ఉన్నాయండి. ఇగో కొమ్మ ఇరిగిపోయింది చూడండి. ఇగో ఇట్లా కొమ్మ ఊకనే కొమ్మలు ఇరిగిపోతాయి ఇవి. ఇగో ఉట్టి పట్టున ఇరిగిపోతాయండి. ఇగో ఇట్లా ఇరిగిపోతున్నాయి, మనుషులు తగలంగానే ఇరిగిపోతున్నాయి ఇవి. చూడండి ఎంతగానో ఉన్నాయో.
ఇంకా చాలా ఉన్నాయండి. అంటే పెద్ద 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 తెంపేసుకున్నా, చిన్న చిన్న అయితే అట్లనే ఉంచిన మొక్కలకి. చూడండి ఇక్కడ ఈ మడిలో ఆ కొనకు ఈ కొనకు ఇగో ఇన్ని వచ్చినాయి. ఇన్ని బంతి పూలు వచ్చినాయి చూడండి, ఎంత బాగా వచ్చినాయో. మళ్ళీ అక్కడ సైడ్ కూడా ఉన్నాయండి, అవి కూడా తెంపేసుకుందాం. చూడండి అక్కడ ఒక బుట్టి నిండింది కదా, అక్కడ చూపి, అక్కడ ఒక బుట్టి నిండింది కదా. మళ్ళీ సెకండ్ ఇక్కడ కూడా తెంపేసుకుందాం అండి. ఇంకా 2 బుట్టలు వచ్చేటట్టున్నాయి, మొత్తం తెంపేసుకుందాం. ఇవి తెంపకపోతే ఎండిపోతున్నాయండి, ఇట్లనే చెట్లకు ఎండిపోతున్నాయి. ఇక మనం పెంచి పెద్ద చేసి ఉట్టిగా ఎండబెడితే ఏం లాభము, అందు గురించి తెంపేస్తున్నా. ఇగో ఇట్లా కింద పడిపోతున్నాయి, ఖరాబ్ అయిపోతున్నాయి, అందు గురించి ఇట్లా ఎండిపోతున్నాయి. ఇవి విత్తనాలకు రావండి, ఇవి హైబ్రిడ్ కదా, విత్తనాలకు రెడీ కావు. కొంతమంది విత్తనాలు వస్తాయి అనుకుంటారేమో కానీ కాదండి, లోకల్ అయితే విత్తనాలకు వస్తాయి, హైబ్రిడ్ కాబట్టి ఇవి రావు. నారు తెచ్చేసుకోవాలన్నమాట. సో చూడండి ఎంత పెద్ద పెద్దగా వస్తున్నాయో ఫ్లవర్స్ అయితే చాలా పెద్దగా వస్తున్నాయి చూడండి. ఇంకా.
పెద్ద పెద్ద తెంపుకుంటున్నానండి, చిన్న చిన్న అయితే అట్లనే పెడుతున్నా. వీడొకటి ఉంది చూడండి. రెండు బుట్టలు అయితే నిండిపోయినాయి. ఇంకా కొన్ని ఉన్నాయండి, అవి కూడా తెంపేసుకుందాం పదండి. ఇప్పుడు మనము రెండు బుట్టల నిండా బంతి పూలు తెంపుకున్నాం కదండి. ఇంకా చూసి అక్కడక్కడ కొన్ని దొరుకుతాయి కానీ పెద్ద పెద్ద సైజు అయితే తెంపేసుకున్నా. ఇప్పుడు ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఈడొకటి ఉంది, ఇగో అక్కడ ఒకటి ఉంది, అక్కడ వరకు ఉన్నాయి, అవి కూడా తెంపేద్దాం. పెద్ద పెద్దవి తెంపుతున్నానండి, చిన్న చిన్నవి వదిలేస్తున్నా. చెట్టుకు కూడా ఉండాలి కదా, ఉంటేనే చాలా అందంగా ఉంటాయి. మొత్తం తెంపితే బోడగా అయిపోతుంది అనమాట.
చూడండి, ఇగో ఇట్లా కొమ్మలు వచ్చేస్తున్నాయి చూడండి. ఇట్లా ఊకనే కొమ్మలు వస్తున్నాయి. ఈ అమ్మ చాలా డెలికేట్గా ఉంటాయి ఇవైతే. ఇక్కడ వేసేద్దాం, ఇక అయిపోయినట్టే. ఇక అంత చిన్న చిన్నగా ఉన్నాయి. ఏంటన్నా ఒకటి పెద్దగా ఉంటే తెంపేద్దాం. చూడండి, 3 బుట్టలు అయితే నిండిపోయినాయి. ఇగో ఫ్లవర్స్, ఇగో ఈడొక బుట్టి, ఇగో ఈడొక బుట్టి, ఇగో ఇక్కడ ఒక బుట్టి, 3 బుట్టలు అయితే నిండిపోయినాయి. ఇప్పుడు మనం కొంచెం మందారాలు ఉన్నాయండి, మందారాలు అయితే తెంపేసుకుందాం. మొక్కకి కొన్ని మందారాలు ఉన్నాయండి. చూడండి ఎంత చిన్న చిన్నగా క్యూట్గా ఉన్నాయో. ఇవి తెంపేద్దాం. ఎప్పుడు మనం ఈ మందారాలు తెంపుకోవట్లేదు కదా. అవును, లేదు బుట్లు వైట్ తేలే, కానీ ఇవి విప్పుకోలేదు కదా.
ఇవి సాయంత్రం అయ్యేసరికి ఫ్లవర్స్ అయితే ఇట్లా ముడుచుకున్నాయండి. ఇంతకుముందు నేను బంతిపూలు తెంపేటప్పుడు అయితే మంచిగా ఇట్లా విచ్చుకుని ఉండే ఫ్లవర్స్ పెద్ద పెద్దగా ఉండే. ఇవి ఇప్పుడు ఏమైందంటే సాయంత్రం అయ్యేసరికి దగ్గరికి ముడుచుకుపోయినాయి. అయినా సరే చాలా బాగున్నాయండి. మిర్చి మందారాలు ఎట్లుంటాయో అట్లా కనిపిస్తున్నాయి, సూపర్ కనిపిస్తున్నాయి. వీటిని చూడంగానే తెంపాలనిపిస్తుంది. ఎందుకంటే మనం బంతిపూల పైన డెకరేషన్ లెక్క పెట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. బతుకమ్మను పేర్చినట్టు అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. అందు గురించి ఆ మూడు బుట్టల మీదకి ఇవి డెకరేషన్ లెక్క పెడదామనే ఉద్దేశంతో ఈ ఫ్లవర్స్ అయితే నేను హార్వెస్ట్ చేసుకుంటున్నా. చూడండి, మందారం మొక్క కూడా చాలా బాగుంది. మన గార్డెన్లో పువ్వులు అయితే విపరీతం వస్తున్నాయండి, చాలా బాగా వస్తున్నాయి అనమాట. విపరీతమైన ఫ్లవర్స్ వస్తున్నాయి, మంచిగా ఉంటాయి, చిన్న చిన్నగా క్యూట్గా మంచిగా ఉంటాయి అనమాట ఈ ఫ్లవర్స్ అయితే. ఈ మందారం ఫ్లవర్స్ నేను గార్డెన్ పెట్టకముందే ఉందండి. మా తోటి కోడలు పెట్టిన చెట్టు అనమాట ఇది.
అప్పుడు చిన్నగా ఉండే, ఇప్పుడైతే మనం ఈ చెట్టు ఈ మొక్కలతో పాటు ఆ మొక్క కూడా వాటర్ పోస్తున్నాం కదా రోజు, చాలా మంచిగా అయిందండి. మళ్ళీ జామ చెట్టు ఉండే, అది కూడా ఇప్పుడు మంచిగా పిందెల మీద ఉంది. ముందు పెట్టిన మొక్కలు కూడా వీటితో పాటు మంచిగా వస్తున్నాయి అన్నమాట. చూడండి ఎంత బాగా వస్తున్నాయి ఫ్లవర్స్ అయితే. ఈ రోజు అయితే ఇదే హార్వెస్ట్ సరిపోతుంది. మరి కూరగాయలు అయితే నెక్స్ట్ హార్వెస్ట్లో కట్ చేసుకుంటానండి. ఈ రోజైతే సపరేట్గా పూల హార్వెస్టే ఒకటే చేసుకుంటున్నా. కూరగాయలు కట్ చేసుకుందాం అనుకున్నాను కానీ లేట్ అవుతుందండి, సాయంత్రం అయిపోయింది. నేను కూరగాయల తర్వాత హార్వెస్ట్ చేసుకుంటాను. నెక్స్ట్ వీడియోలో మనం అన్ని కూరగాయలు కట్ చేసుకొని మీకు ఎన్ని వస్తాయో నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో పెడతాను. చూడండి ఫ్లవర్స్ మొక్కలు ఎంత అందంగా కనిపిస్తున్నాయో మన గార్డెన్లో.
ఇదండి ఈ రోజు మన గార్డెన్ లో బంతి పూల హార్వెస్ట్. చూడండి బంతి పువ్వులు అయితే ఎంత బాగా వచ్చినాయో, 3 బుట్టల నిండా అయితే నిండిపోయినాయండి. ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో చూడండి. ఇగో ఇక్కడొకటి, ఇక్కడొకటి, ఇక్కడొకటి ఖాళీ ఫ్లవర్స్ అయితే హార్వెస్ట్ చేసుకున్నానండి. ఇంకా చాలా ఉండే హార్వెస్ట్. వంకాయలు అయితే విపరీతం వంకాయలు ఉన్నాయి. ఇగో ఇక్కడ పచ్చిమిరపకాయలు ఉన్నాయి, అక్కడ బెండకాయలు ఉన్నాయి. అవైతే నేను రేపు హార్వెస్ట్ చేసుకుంటానండి. ఇంకేమేమి ఉన్నాయి, బీరకాయలు కూడా ఉన్నాయండి. ఇంకా ఏమంటారు బుడమకాయలు ఉన్నాయి, కొత్తిమీర ఉంది. ఇంకా చాలా హార్వెస్ట్ ఉందండి. అదైతే రేపు హార్వెస్ట్ చేసుకుంటా. ఈ రోజు ఈ పువ్వులు తెంపేటకల్నే చాలా లేట్ అయింది, చీకటి అవుతుంది. మళ్ళీ రేపటి వీడియోలో హార్వెస్ట్ అయితే కూరగాయలు చేసుకుందాము. ఇప్పుడైతే పువ్వుల హార్వెస్ట్ తో అయితే నేనైతే ఈ వీడియో ఆపేస్తున్నా. చూడండి ఈ రోజు మొత్తం ఫ్లవర్స్ హార్వెస్ట్ సపరేట్ గా తీసుకున్నాను అనమాట. చూడండి మన ఫ్లవర్స్ మన గార్డెన్ లో అయితే ఎంత బాగున్నాయో, సూపర్ ఉన్నాయి చూడండి. చూడండి సూపర్ ఉన్నాయి ఫ్లవర్స్ అయితే, ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఇది మన చేతులతో మనము పెంచి పెద్ద చేసిన మొక్కలకు ఇట్లా మనకు ఫ్లవర్స్ వస్తుంటే చాలా హ్యాపీ ఉందండి. ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో చూడండి, మంచిగా అందంగా కనిపిస్తున్నాయి ఫ్లవర్స్ అయితే. ఓకేనండి, ఈ రోజు అయితే వీడియో ఇంతే. వీడియో ఒకవేళ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి. ఇక్కడ చూడండి, నేనైతే ఇట్లా దండలైతే కుచ్చిన మంచిగా. ఇగో ఇదొక దండ, మళ్ళీ డోర్ మనము మంచిగా డోర్లకు వేసుకోవచ్చండి. కొన్ని మనము ఆకులు ఉంటాయి కదా, అది తోరణాలు, మామిడి ఆకులు కొన్ని, ఇవి కొన్ని కుచ్చి వేయొచ్చు. కానీ ఇప్పుడైతే ఇవి నేను తీసుకుపోయి ఇంట్లో అయితే వేసుకుంటా. చూడండి 3 4, చూడండి 4 దండలు అయితే మంచిగా కుచ్చిన. ఇవి నేనైతే డోర్లకైతే ఇట్లా మంచిగా వేసుకుంటానండి. ఇంటికి చాలా బాగుంటాయి. మనము సొంతంగా మనం పెంచి మనం ఇట్లా తోరణాలకి కుచ్చి వేసుకుంటే, అంటే డోర్లకి గుమ్మాలకి కుచ్చి వేసుకుంటే ఎంత బాగుంటాయో చూడండి.
చూస్తారు కదా ఎంత మంచిగా ఉన్నాయి ఫ్లవర్స్ అయితే. ఈ సీజన్లో కూడా మనకు మంచి ఫ్లవర్స్ వస్తున్నాయి చూడండి. చలికాలంలోనే వస్తాయంటారు కదా, ఈ కాలంలో కూడా మనకు మంచి బంతి పూలు అయినాయి. ఇవి మంచిగా నేను ఇంట్లోకి పోయి నేను గుమ్మాలకైతే తోరణాలు అయితే నేనైతే కట్టుకుంటా. అంటే తోరణాలు గుమ్మాలకి ఈ పువ్వులు అయితే నేను మంచిగా కట్టేసుకుంటానండి. ఓకేనా?